Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం అక్షయ తృతీయ రోజున ఏ వస్తువులు కొనకూడదు అనే విషయం గురించి తెలుసుకుందాం. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో తృతీయ తిథి నాడు అక్షయ తృతీయ పండుగ వస్తుంది. అక్షయ తృతీయ 2025వ సంవత్సరంలో ఏప్రిల్ 30వ తేదీన బుధవారం రోజు రాబోతుంది. అక్షయ తృతీయ పండుగ రోజు బంగారాన్ని కొనుగోలు చేస్తే ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇంట్లోకి ఏవైనా వస్తువులు కొనుగోలు చేసినా మంచిదే అని భావిస్తారు. అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా కొనకూడదు అని చెప్పే కొన్ని వస్తువులు ఉన్నాయి అని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ పండుగ రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం అశుభకరంగా మారుతుంది అని చెబుతున్నారు. మరి అక్షయ తృతీయ రోజున కొనకూడని ఆ వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ పండుగ రోజున పొరపాటున కూడా కత్తి, కత్తెర, సూది, కొడవలి, గొడ్డలి, బ్లేడ్ వంటి పదునైన వస్తువులను కొనకూడదు. ఒకవేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అక్షయ తృతీయ పండుగ రోజున నలుపు రంగు దుస్తులను, నలుపు రంగు వస్తువులను, నల్లటి ఫర్నిచర్ను, నల్లని ఎలక్ట్రానిక్ వస్తువులను కొనకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్తువులను కొంటే జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయి. ఈ రోజున పొరపాటున కూడా స్టీల్ సామాన్లను, అల్యూమినియం పాత్రలను కొనకూడదు. అంతేకాదు, పదునైన ముళ్ళు ఉన్న మొక్కలను ఇంటికి తీసుకురాకూడదు. ఈ ముళ్ళ మొక్కలు కూడా ఇంటికి శుభంగా పరిగణించబడవు. కనుక అక్షయ తృతీయ పండుగ రోజున వీటిని కొనకుండా ఉంటేనే మంచిది. ఈ పండుగ రోజున వీలైతే బంగారం, వెండి వస్తువులను కొనుగోలు చేసుకోవడం శుభప్రదం. వాటిని ఒకవేళ కొనలేకపోయినా పర్వాలేదు. కానీ పైన తెలిపిన ఈ వస్తువులు మాత్రం పొరపాటున కూడా కొని ఇంటికి తీసుకురాకండి. కోరి కష్టాలను తెచ్చుకోకండి. ఈ వీడియోలో మనం అక్షయ తృతీయ పండుగ రోజున ఏ వస్తువులు కొనకూడదు అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.